గాయత్రి గాయత్రి మేకప్ అయిపోయిందా?
అన్న మేకప్ అయిపోయిందన్నా. ఎవరైనా వచ్చిరా బకరాలు?
గాయత్రి ఒక్క పది నిమిషాలు ఆగు గాయత్రి, వాళ్ళని పంపిస్తా. వాళ్ళతో మస్తు ఆదుకోవాలి వాళ్ళ నువ్వు. ఏం లేదురా, ఇంట్లో చిన్న గేమ్ పెట్టినా.
గేమ్ పెట్టినా? ఏం గేమ్ రా?
ఇంట్లో భయపడకుండా ఉంటే వెయ్యి రూపాయలు ఇస్తా వాళ్ళకి నేను.
వెయ్యి రూపాయలంట. ఎంతసేపు?
పది నిమిషాలు ఉంటే.
పది నిమిషాలు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. వెయ్యి రూపాయలంట జానవి.
అన్న రేపు మా టీచర్ స్కూల్లో ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చింది అన్న, దానికి నాకు టూ హండ్రెడ్ కావాలి. అదే లోపటి పోయినామనుకో పది నిమిషాలు
గెలిస్తే పది వెయ్యి వెయ్యి రూపాయలు వస్తాయి కదా, ముగ్గురం పంచుకుందాం. జానవి
అన్న నాకు నాకు బీటీఎస్ పెన్ పెన్సిల్ కావాలన్న, నాకు కూడా కావాలి.
నీకు బీటీఎస్ పెన్ పెన్సిల్ వస్తుంది, నీ ప్రాజెక్ట్ వర్క్ కావాల్సిన పైసలు వస్తాయి.
మళ్ళీ
నాకు ఇటు వస్తుంది, ముగ్గురం పంచుకుందాం గెలిచినాక. సరే డౌన్ ఎట్లా వెయ్యి రూపాయలు గెలవాలి. జనా
లోపల పోయినాక భయం గేమ్ అయితే నాకు సంబంధం లేదు.
ఏమేం భయపడం?
మేమేం భయపడా, మేము ఉంటాం పది నిమిషాలు
భయపడొద్దుగా.
భయపడ
బీటీఎస్ పెన్ పెన్సిల్ కావాలంటే భయపడొద్దు మళ్ళీ.
సరే
ఒక్క నిమిషం లోపల పోయి
పోయిరా.
ఈరోజు ఎట్లయినా సరే అందరిని భయపెట్టి చంపుతా.
గాయత్రి దొరికింది బకరాలు.
దొరికిరా? ఎంతమంది వచ్చిరన్నా?
దొరికింది గాయత్రి ముగ్గురు. వాళ్ళని భయపెట్టి భయపెట్టి పంపించాలి వాళ్ళను, సరేనా?
ఏమో భయపడకన్నా, చూడు నేను ఎట్లా ఆడుకుంటా వాళ్ళ ముగ్గురిని ఇప్పుడు.
ఒక్క నిమిషం లేట్ అయినా.
ఒక్క నిమిషం కాదు, పది నిమిషాలు. పది నిమిషాలు.
పది నిమిషాలు ఉంటే మీకు వెయ్యి రూపాయలు ఇస్తాను.
వెయ్యి రూపాయలు డీల్ అది.
అందులో పది నిమిషాలలో ఒక్క నిమిషం లేట్ అయినా కానీ మీకు పైసలు
ఏ పది బరాబర్ పది నిమిషాలు ఉంటాం మేము.
పది పది నిమిషాలు ఉండాలి.
ఓకే
పోండి.
పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంటాం.
ఏ వద్దు, పది నిమిషాలు. పైసలు రెడీ పెట్టుకో.
పైసలు రెడీ పెట్టుకోను.
సరే సరే.
అన్నా నాకెందుకో డౌట్ కొడుతుంది.
ఎందుకు?
వెయ్యి రూపాయలు ఇస్తున్నంటే లోపట ఏదో ఉన్నట్టే కదా.
ఏ లోపల ఏముంటది?
భయం
అక్క అక్క భయపడక అక్క, మనకి పైసలు వస్తాయి.
పైసలు రేపు నీకు పది రూపాయలు రెండు వందలు వద్దా?
అట్లా కాదు, లోపల మనకి ఏమైనా అయిందనుకో.
ఏం కాదు, ఏమైతే పది నిమిషాలు ఉండి పోయినామంటే మన పైసలు వస్తాయి, వెయ్యి రూపాయలు వస్తాయి.
ఏమైతుంది మనకి?
అంతేనా?
అంతే. లైట్లు ఉన్నాయి కదా మంచిగా, ఎందుకు భయం?
ఏం లేదు,
ఏం లేదు, సింపుల్ భయం. రే రే డోర్ ఎందుకు పెట్టినావు?
సంతన్న సంతన్న.
అరే సంతు
సంతన్న సంతన్న.
డోర్
నేను చెప్పిన అప్పుడే చెప్పిన, ఓ నాకు డౌట్ కొడుతుంది, ఇట్లా వెయ్యి రూపాయలు ఇస్తున్నంటే ఏదో ఒకటి ఉందని.
ఏ పైసలు పైసలు ముఖ్యం, పైసలు పైసలు పైసలు.
ఇంకా డోర్ పెడితే పది నిమిషాలు ఉండి వెళ్ళిపోతుంది మేడం.
ఇప్పుడు ఏం చేద్దామన్నా?
ఏం పది నిమిషాలు నిలబడు, గా బెడ్రూమ్ పోదా చూద్దాం.
అమ్మ కొంచెంసేపు అయితే
జాను నువ్వు కిచెన్ కిచెన్ చూసినప్పుడు ఏముందా?
నేను పోతా.
అమ్మ నువ్వు చూసినప్పుడు ఇక అందరం ఒకసారి పోదాం, ఏడికి పోయిన ఒకసారి పోదాం.
నేను నేను మీతో సరే.
రండిరా రండి, మీకోసమే వెయిట్ చేస్తున్నా నేను.
కిచెన్ చూద్దాం, సేపు పది నిమిషాలే కదా, ఏం కాదు. జాను లోపలే చూసిరాపు.
నేను చూస్తా.
మేము ఈయన నిలబడ్డా కదా, పోయిరా పో.
నీకు బీటీఎస్ పెన్ పెన్సిల్ కావాలి పో.
నీకు బీటీఎస్ పెన్ పెన్సిల్ కావాలన్నావు కదా.
పోతురయ్యా.
పో, మేము ఇటు పడతాం.
రావే రా.
దానికి దానికి భయపడతారు.
జాను ఏమైంది? జాను
దావే దా, లోపలికి రా. అన్న నిలబడ్డవు.
జానవి దా జల్దీ రా, దా.
దా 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 జల్దీ రా.
దావే దా, అన్న నిలబడ్డు, లోపలికి దా. మనం ఇద్దరం అష్టాచమ్మ ఆడుకుందాం. నేను ఆడా, నేను ఆడా అక్క, అక్క నేను ఆడా అక్క.
జానవి, అమ్ములు జానవికి అవుతుంది. జానవి అమ్ములు పోయి పిలుచుకురా, పురుకు చేతి పట్టుకురా.
అమ్మో అన్న నీకు దండం పెడతాను, నేనైతే పోను, నాకు ఇప్పటికి మస్తు భయం అవుతుంది. అబ్బా ప్లీజ్ అన్న, నన్ను అయితే పోను, నేనైతే పోను.
నా చేతి పట్టుకో, నా చేతి పట్టుకో.
అన్న లోపల దెయ్యం ఉందా?
నేను చెప్పినా నేను చెప్పినా
దెయ్యం ఏముంది తెలుసా? దావే లోపలికి రా.
నేను చెప్పినా.
మమ్మ వెళ్ళిపోతున్నాడు.
ఏదో డౌట్ కొడుతుందని. అయ్యో డోర్ ఏం తెలియదు.
డబ్బు
నేను ఏదో నేను అప్పుడే చెప్పిన దీంట్లో ఏదో ఉంది, ఏదో డౌట్ కొడుతుంది, వెయ్యి రూపాయలు ఇస్తుందని.
ఇంత లోపల ఏముంది
అన్న? లోపల దొడ్డు దొడ్డు దయ్యం ఉందన్న, దానికి మూతి మొత్తం ఎర్ర ఉంది, కళ్ళు మొత్తం మొత్తం రక్తం రక్తం.
ఆ లోపలికి తాళం, బయటికి తాళం వేసినాడు. పది నిమిషాల దాకా ఇప్పుడు తీయడాడు. బెడ్రూమ్ వచ్చేసి బెడ్రూమ్.
అన్న నాకు భయం అవుతుంది అన్న, నేను ప్రాజెక్ట్ చెయ్యకపోయినా పర్వాలేదు, టీచర్తో దెబ్బలు కూడా తింటా, కానీ ఈడ మాత్రం ఉండొద్దన్న, పోదామన్న ప్లీజ్ అన్న, నీకు దండం పెడతాను, పోదామన్నా.
అన్న వద్దన్న, బీటీఎస్ పెన్సిల్ వద్దన్న. సరే నేను మామూలు ప్లేస్ ఆడుకుంటా అన్న, ప్లీజ్ అన్న.
ఇప్పుడు మనం బయటికి పోనీక రాజా అని బయట నుంచి తాళం వేసిన వాడు, మనం మోసం చేసిన వాడు.
అనవసరంగా వచ్చినాం.
ఏం కాదు, ఒక ఎనిమిది నిమిషాలు ఉన్నామంటే మనకు ఎట్లా దాచుకుందాం సరేనా?
టైం ఎంత అవుతుంది?
దయ్యానికి మనం దొరకకుండా దాచుకుందాం సరేనా? ఇగో నువ్వు పని చెప్తా, వాడు దాచుకుందిరా ఇట్రా, నేను చెప్తా ఇట్రా.
దియా.
ఏడికి వెయ్యిర్రా మీరు? రండిరా అష్టచెమ్మ ఆడుకుందాం. ఏ పొట్టిదానా ఏడికి పోయినవే?
అమ్మో నన్నే పిలుస్తుంది అన్న, నాకు భయం అవుతుంది అన్న.
నాకు కూడా భయం అవుతుంది అన్నా. అన్నా
నాకు గిట్ట భయం అవుతుంది, నేనెవరు చెప్పుకోవాలి? మీరు లోపల లోపల నేను అనుకున్న దాచుకుంటా, మీరంతా లోపల మరి.
ఏడ దాసుకుర్రా, బయటికి రండి, రండిరా బయటికి.
అరే చాలా వచ్చింది, లోపలికి వెళ్ళిపో, లోపలికి పో.
ఏడ దాసుకుర్రా? మర్యాదగా బయటికి వస్తారా రారా, లేకపోతే మీ జీవితాంతం ఈడనే ఉండాలి.
మల్లేష్ అన్న ఓ జీవితాంతం ఇలానే ఉండాలంట.
అన్నా
అవునంట.
పోదాం మల్లేష్ అన్న, ఎట్లనో అట్లనో లే.
ఆయనతో మనం బయటికి వెళ్తే మనం ఏమైనా చేస్తే
అవునన్న, నడు బయటికి వెళ్ళిపోదాం.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా నా పోదాం బయటికి.
ఏందిరా బయటికి రమ్మంటే ముచ్చట్లు పెట్టిర్రు?
మల్లేష్ అన్న, అన్న పిలుస్తుందని నడు పోదాం.
నడువురు బయటికి వెళ్దాం. అనవసరంగా వచ్చినాము లోపలికి,
నేను చెప్పిన నువ్వే ఏం డౌట్ కొడుతుందని చెప్పినావు.
పైసలు కాసి కూడా అనవసరంగా వచ్చినాము ఇంతకు. అక్క
అక్క మాకేం తెలియదు అక్క, మేము ఇంటికి పోతాం అక్క. అక్క ప్లీజ్ అక్క, మేము ఏం చేయలేము అక్క, ఇంటికి పోతాం అక్క, ప్లీజ్ అక్క, మేము ఏం చేయలేక.
ఏడికి రా పోయేది?
అక్క బాత్రూమ్ వస్తుంది అక్క.
ఏడికి పోయేది? చెప్పండి కూర్చోదానే.
అక్క వీడు అర్జెంట్ వస్తే ఆపుకోడాక పోసుకుంటే గొప్ప గబ్బు లేపుతాడు.
ఇంతకు మీరు లోపలికి ఎందుకు వచ్చిర్రా?
అక్క పైసలు ఇస్తా అంటే లోపలికి వచ్చినావక్క, మాకు ఏం తెలియక దండం మీద ఇడిచేస్తాం, బయటికి వెళ్ళిపోతాం అక్క ఇప్పుడే.
అక్క నేను బీటీఎస్ పెన్ పెన్సిల్ కోసం ఆశపడి వచ్చిన అక్క, మమ్మల్ని వదిలే అక్క, ప్లీజ్ అక్క.
అక్క నేను ఏదో ప్రాజెక్ట్ వర్క్ కోసం టూ హండ్రెడ్ కావాలంటే ఆశావాడు వచ్చినాక నన్ను వదిలే అక్క, నేను వెళ్ళిపోతా అక్క, ప్లీజ్ అక్క నన్ను వదిలేయి.
ఏడికి రా పోయేది? మర్యాదగా వెయ్యి రూపాయలు నా చేతిలో పెట్టి వర్రికేని.
వెయ్యి రూపాయల అక్క? మేము ఆ వెయ్యి రూపాయల కోసం లోపలికి వచ్చినాం అక్క. ఇప్పుడు నువ్వు వెయ్యి రూపాయలు అడిగితే మేము ఎడికి తీసుకొస్తాం అక్క?
అక్క నాకు ప్రాజెక్ట్ వర్కే ఒక్క రూపాయి కూడా లేదు.
నీ దగ్గర
ఇప్పుడు నేను ఏడికేం తేవాలి అక్క?
నీ దగ్గర అక్క జోబులు చెక్ చేసుకో.
ఏ మర్యాదగా వెయ్యి రూపాయలు ఇచ్చి ఇడికే నోరి, లేకపోతే జీవితాంతం మీన్నే ఉంటారు.
జీవితాంతం విన్ను ఉంటామంటే ఏదో ఉంటే ఇచ్చే అన్న.
నీ తాను నేమో చూడన్నా.
సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి, సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి అక్క, తీసుకో అక్క. అక్క మేము పోతాం అక్క.
మేము పోవచ్చా?
పోరే. ఆరు వందల పది రూపాయలు. నేనైతే అన్నీ కొనుక్కోవచ్చు, బీటీఎస్ పెన్ పెన్సిల్, ఇంకా నా హోంవర్క్లు, పెన్స్, పెన్సిల్స్ అన్నీ కొనుక్కుంటాను నేనైతే.